ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. మరి ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అంటే, మరి మీరు చాలామంది విజయప్రసాద్ గారి విషయంలోనూ అదేవిధంగా అమ్మతేజ విషయంలోనూ ఇప్పటి వరకు జరిగిన వార్ అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రత్యేకంగా దాంట్లో నేను చెప్పాల్సింది ఏమి లేదు. అయితే మరి రీసెంట్గా వీరిద్దరూ కలిసి మాట్లాడుకోవడం అనేది సోషల్ మీడియాలో మనకు కనిపిస్తుంది. అయితే ఈ సోషల్ మీడియాలో ఈ విషయం గురించి విభిన్న రూపాల్లో స్పందిస్తూ ఉన్నారనమాట చాలామంది జనం. అయితే బయట వాళ్ళు ఎవరో మాట్లాడుకుంటే మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ క్రైస్తవులను చెప్పబడుతున్న వారు లేకపోతే పిలువబడుతున్న వారు విభిన్న రకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. ముఖ్యంగా అందులో సిద్ధాంతాల విషయంలో, అంటే ఒక మాటలో సింపుల్గా చెప్పాలంటే మీరు మీరు కలిసిపోయి మేము ఎర్రిపప్పలం అయ్యామా లేకపోతే జనాలు పిచ్చోళ్ళ అన్నట్టు మాట్లాడుకునే బ్యాచ్ ఒక బ్యాచ్. మరి కొంతమంది ఏంటంటే అంటే సిద్ధాంత పరంగా మరి ఇప్పుడు విజయప్రసాద్ గారు మరి అమ్మతేజ విషయంలో అంగీకరించారా, దాన్ని సపోర్ట్ చేస్తున్నారా, ప్రోత్సహిస్తున్నారా అనేది, లేదంటే ఇంకా అమ్మతేజ కంప్లీట్గా ఆయన యొక్క పరిచర్యను కంప్లీట్గా మానేసి ఏదైతే ఇప్పటివరకు చేసినంత విడిచిపెట్టేసి కొత్త దారిలో ఏదైనా స్టార్ట్ చేస్తారా అనేది. వాస్తవానికి ఇవేవి జరగవు. వీరి ఇద్దరూ కలిసి మాట్లాడుకోవడం అనేది క్రిస్టియానిటీలో సహోదరులు ఎదురైనప్పుడు డాక్టర్స్ని బట్టి కానీ లేదంటే లోపల విభిన్నమైన రకాల భావోద్వేగాలను బట్టి కానీ పలకరించడం కాదు. క్రీస్తు నామంలో ఏదైనా సరే క్రీస్తుని గురించి ప్రకటించేవారు మనకి సహోదరులు కాబట్టి వారితో అన్యోన్యత కలిగి మనం వారిని పలకరించడం అనేది సభ్యత, సంస్కారం. సో ఈ విషయంలోనే విజయప్రసాద్ గారు అమ్మతేజ గారితో కలిసి పంచుకోవడము లేకపోతే వారు మాట్లాడుకోవడం, ముచ్చటించడం జరిగింది. దీన్ని బట్టి అంటే ప్రజలు పిచ్చోళ్ళ ఎర్రోళ్ళ అంటే వాస్తవానికి కొంతమంది, నేను అంటాను కొంతమంది నిజంగా పిచ్చి జనమే. ఎర్రి గొర్రెలు అంటారు చూసారా, ఈ మతోన్మాదులు అంటూ ఉంటారు చూసారా, అప్పుడప్పుడు వాస్తవానికి అలాగే అనిపిస్తూ ఉంటారు కొంతమంది. రియాలిటీకి వచ్చేపటికి క్రిస్టియానిటీలో సాధు స్వభావానికి సంబంధించిన గొర్రెతో పోల్చడం అయినట్టయితే మన వాళ్ళు చేసే పనులు కూడా కొంతమంది చూస్తే నిజంగా వీళ్ళు గొర్రె బుద్ధిరా బాబా అన్నట్టు ఉంటుంది. తగ్గింపు గురించి కాదు ఇక్కడ, బుర్ర లేకపోవడం గురించి మాట్లాడుతున్నాం అనమాట. సో ఎంత ఎర్రి జ్ఞానం కలిగిన వాళ్ళు అంటే వీరు వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఇంకంతే విజయప్రసాద్ అన్న ఏం మాట్లాడితే అదే కరెక్ట్, కాబట్టి అవతల వ్యక్తి కరెక్ట్ కాదు అని చెప్పేసి మా అన్న తోపు అన్నట్టు మాట్లాడతారు. అట్ the same time అటువైపు వాళ్ళు మాట్లాడదాన్ని బట్టి విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడేదంతా కూడా తప్పుడు బోధ, ఆయనంతా కూడా తప్పు తప్పు తప్పుగానే మాట్లాడుతూ ఉంటాడు, ఈయనకు అలవాటే ఇదంతా అని చెప్పేసి ఇటువైపు బ్యాచ్ అనమాట. అయితే కృపావరాల విషయంలోనూ వాటిని అంగీకరించేవారు, వాటిని జరిగించేవారు, స్వస్థత కార్యక్రమాలు జరిగించేవారు ఇలా విభిన్నంగా ఉంటారు. అయితే మధ్యలో ప్రతి దానికి కూడా అంటే రియాక్ట్ అయిపోయి ఓవర్గా రియాక్ట్ అయిపోతారు చూసారా, వాళ్ళు నిజంగా పిచ్చి గొర్రెలు, ఇంక వాళ్ళు ఏ పేరన్నా పెట్టుకోవచ్చు అనమాట.
ఎర్రి జనము కలిసి అనవసరమైన కామెంట్లు చేసి క్రిస్టియానిటీ గురించి అనవసరంగా మాట్లాడుతూ ఉంటారు. కలిసి మాట్లాడినంత మాత్రాన, సంతోషపూర్వకంగా ఒక స్మైల్తో వారితో కలిసి మాట్లాడినంత మాత్రాన వాళ్ళ సిద్ధాంతాన్ని అంగీకరించినట్టు ఏమీ కాదు. క్రిస్టియానిటీలో ఉండేది ఏంటంటే యూనిటీ. యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సిద్ధాంతపరంగా విభిన్న రకాల గొడవలు ఉండొచ్చు, లేదంటే విభిన్నమైన రూపాలలో అంగీకరించకపోవచ్చు జరుగుతున్న వాటిని బట్టి. కానీ ఎదురుపడిన మనిషిని లేదంటే మన ఎదురుగా ఉన్న వ్యక్తిని, సహోదరుల్ని కనీసం నవ్వుతూ కూడా పలకరించలేని దౌర్భాగ్యులు చాలామంది ఉన్నారు. ఇంకోటి ఏంటంటే లాంగ్వేజ్ అనమాట. లాంగ్వేజ్ ఈ యొక్క సోషల్ మీడియాలో కాబట్టి ముక్కు మొహం ఎవడు తెలియదు కాబట్టి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. సేవకుల విషయంలో ఇష్టానుసారంగా మాట్లాడతారు. సో అనవసరమైన ఆలోచనలకి మీరు వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. మీ అందరికీ తెలుసు ఏ ఎండకు ఆ గొడుగేసే రకాల్లో మీరు చాలామంది ఉన్నారు. ఇక్కడ మీరు వాస్తవాలను గమనించాలి. ఒక వ్యక్తితో మనం కలిసి మాట్లాడినంత మాత్రాన, ఒక వ్యక్తితో మనం పలకరించి వారితో సహవాసం చేసినంత మాత్రాన సిద్ధాంతపరంగా వారిది వీరు అంగీకరించినట్టు కాదు, లేదా వీరిది వారు అంగీకరించినట్టు కాదు. కావాలంటే మీరు చూడండి, విజయప్రసాద్ గారు ఇప్పటికి చాలామంది విషయంలో ఇలాగే మాట్లాడారు. అలాగే మరలా వాళ్ళతో నవ్వుతూనే మాట్లాడతారు, కానీ మరలా సిద్ధాంతపరంగా ఆయన వేరుగానే మాట్లాడతారు. సో ఇదంతా కూడా కామన్గా జరుగుతున్న విషయమే. కాబట్టి అనవసరమైన కామెంట్లు చేసి జనాలు పిచ్చోళ్ళ అంటే పిచ్చోళ్ళు ఉన్నారు, అనవసరంగా ఓవర్ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఏమి లేదు. సో ఫ్రెండ్స్, మరి ప్రత్యేకంగా భారత్ ప్రక్షాళ యూట్యూబ్ చూస్తున్న వారికి నేను మీకు ఇచ్చే స్పష్టత ఏంటి అంటే, అమ్మతేజ తన రూట్ను మార్చుకోడు. అతనిది చాలా అంటే నేను కృపావరాలని, స్వస్థతలను వీటన్నిటినీ కూడా నేను అంగీకరిస్తాను. అతను చేసేది లేదంటే అతని పరిచర్య విధానం కొంచెం నాకు హై పీక్లో కనిపిస్తూ ఉంటుంది అనమాట. అది నేను అంగీకరించలేని విధానంలో ఉంటుంది. సో అంత మాత్రాన ఆ కృపావరాలు లేవు అని కానీ లేదా అద్భుతాలు లేవని కానీ నేను ప్రకటించేవాడిని కాదు, వాటిని అంగీకరిస్తాను. సో అతని ధోరణి అతను మార్చుకోడు. At the same time Vijayaprasad గారు కూడా ఆయన ధోరణి మార్చుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఆయన సిద్ధాంతం ఒకటి, ఆయన ఏదైతే నమ్ముతాడో దాని ప్రకారమే మాట్లాడతాడు, అందులో ఎటువంటి సందేహము ఉండదన్నమాట. ఆయన అలాగే మాట్లాడతాడు ఖచ్చితంగా. కాబట్టి ఆయన నవ్వుతూ మాట్లాడాడు కదా, అమ్మతేజాన్ని కలిసి మాట్లాడాడు కదా, పలకరించాడు కదా, మంచిగా రిసీవ్ చేసుకున్నాడు కదా అని చెప్పినంత మాత్రాన ఆయన కూడా స్వస్థతలు అద్భుతాలని చెప్పేసి ఈ కోణంలో అమ్మతేజ చేసిన కోణంలో చెయ్యడు. సో కలిసి మాట్లాడుకోవడం అనేది ఒక వ్యక్తితో ముఖ్యంగా క్రిస్టియానిటీలో అలవాటు చేసుకోండి. అలా ఎవరెవరితోనో కలిసి మాట్లాడినంత మాత్రాన ఆ సేవకులను ఆ సేవకులు అంటగట్టేసి వీళ్ళు వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ళు వాళ్ళ బోధన సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ళు వాళ్ళకలా తయారైపోతారని చెప్పేసి నిందలు వెయ్యమాకండి. క్రిస్టియానిటీలో చాలా ఇంపార్టెంట్ అనమాట యూనిటీ అనేది. తోటి సహోదరుల విషయంలోనూ సేవకుల విషయంలోనూ వారితో నవ్వుతూ మాట్లాడడము, వారిని ఆత్మీయంగా పలకరించడము, క్రీస్తునందు ప్రేమ పంచడము అనేది ప్రతి క్రైస్తవుడి యొక్క బాధ్యత. క్రైస్తవుడికే ఆ బాధ్యత ఉన్నప్పుడు మరి సేవకులకి ఇంకెంత ఉంటుంది ఆ బాధ్యత? కాబట్టి అనవసరంగా మీరు సేవకుల మీద మాట్లాడి దాని గురించి విభిన్న రూపాల్లో కామెంట్లు చేయడం వల్ల మీకే నష్టం తప్ప ఇంకా ఎవ్వరికీ నష్టం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, మరి విషయాన్ని గ్రహిస్తారని మరి నేను అనుకుంటున్నాను. Thank you.